Hi friends, welcome back to my channel SUVARNAASWORLD. ఈరోజు చాలా tasty and very easy paneer pakoda ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక బౌల్లో ఒక కప్ శనగపిండి, అరకప్పు బియ్యపిండి, అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కారం మరియు ఉప్పు, అందులోనే కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసేసుకొని కొంచెం లైట్గా పల్చగా కలుపుకోవాలి. చిక్కగా కలిపేస్తే బజ్జీలాగా వచ్చేస్తుంది. మరీ పల్చగా కలిపేస్తే అస్సలు రాదు. పిండి సరిగ్గా కలిసిందో లేదో తెలుసుకోవాలంటే మనం పనీర్ ముంచితే పనీర్కి ఆ పిండి అంటుకోవాలి, అంతే. అది ఒక చిన్న ఐడియా. తర్వాత కడాయిలో నూనె వేసేసి నూనె బాగా కాగిన తర్వాత పనీర్ అద్ది మనం పకోడా వేసుకోవడం, అంతే. చాలా ఈజీ అండ్ వెరీ టేస్టీగా ఉంటాయి ఇవి. ఇవి మీడియం ఫ్లేమ్లో ఒక five to six minutes fry చేస్తే సరిపోతుంది. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లే. ఇప్పుడు మీ పన్నీర్ పకోడా సిద్ధమైపోయింది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.